హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు ఎంతో ఈజీగా పూజా సామాగ్రిని శుభ్రపరచుకునే విధానాన్ని మీకు అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. దీనికి ఏమేమి ఉండాలనేది మీకు చూపిస్తున్నా. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకోవాలి. దానికి హాఫ్ వాటర్ తీసుకోవాలి, ఒక స్పూన్ సర్పు, ఒక స్పూను నిమ్మ ఉప్పు, ఒక స్పూను వంట సోడాని అయితే తీసుకోగానే ఇలా చూడండి నురగలాగా వచ్చింది కదా. ఇప్పుడు నేనైతే వాడకంట చాలా రోజులు అయింది వీటిని వాడి, సుష్టి వచ్చిందని మేము ఈ మధ్యన వాడతలేదు, పక్కన పెట్టేసినాం పూజా సామాగ్రి మొత్తము. ఇప్పుడైతే పూజలు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి కదా ఈ పూజతోటి, అందుకనే వీటిని అన్నట్లని ఇలా ఈ వాటర్ తోటి ఇలా తడిపి పక్కన ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి చెంబు అయితే వైట్ వచ్చేసింది. ఒక సైడ్ ములిగింది కదా, ఒక సైడ్ ములగలేదు, అయినా కూడా నేను ఏం చేస్తలేదు. ఇప్పుడు కుంది అయితే జిడ్డు అంతా పోయింది, అయినా కూడా పక్కన పెట్టేసుకుని ఇంకా వాటర్ని పక్కన పెట్టేసిన. అలాగే ఈ ప్లేట్లోకి ఒక స్పూన్ మళ్ళీ నిమ్మ ఉప్పు, ఒక స్పూన్ వంట సోడా వేసుకుని చేతికి తడి చేసుకున్నా అంతే ఫ్రెండ్స్, వాటర్ ఏమీ వేయలేదు. దాంతో ఒక స్క్రబ్ తీసుకుని ఈ సామానం మొత్తము ఒక్కొక్కటి తీసుకుని స్క్రబ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా ఒక్కసారి చేస్తే చాలు, మరీ ఏం గట్టిగా చేయవలసిన అవసరం లేదు. నెమ్మదిగా ఇలా ఒక్కొక్కటి ప్రెస్ చేసి పక్కన పెట్టేసిన చూడండి. ఇప్పుడు ఏమి పక్కన ఏమి పెట్టవలసిన అవసరం లేదు. దీన్ని అన్నిటిని వాటర్ తోటి కడిగేసుకుంటే తలతలలాడే ఎంతో ఈజీగా ఇలా శుభ్రం చేసేసుకోవచ్చు చూడండి. ఇప్పుడు వీటిలన్నిటిని ప్రెస్ చేసి పక్కన పెట్టేసినాను కదా స్క్రబ్ చేసి. ఇప్పుడు మనం ఓన్లీ వాటర్ తోటి ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నాను చూడండి. ఎంతో ఈజీగా శ్రమ పడకుండా చాలా వైట్ వచ్చేసినాయి కదా ఫ్రెండ్స్, ఎటువంటి మరకలు కానీ ఏం లేవు. అలాగనే చాలా రోజులు మళ్ళీ మనము ఒక 2 నెలల వరకు కూడా వాడకపోయినా కూడా ఎటువంటి మరకలు ఉండవు, చాలా బాగుంటాయి. ఇలా కొత్త వాటిలా తలతల మెరిసిపోతాయి. దీంట్లోకి నేను నిమ్మకాయ కానీ మరి చింతపండు కానీ ఉపయోగించలేదు, ఇవే వాడిన ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వాడాలి అనేది మీకు చూపించినా కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూసి అప్పుడు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తారు కదా.